కంచి కామాక్షి అమ్మవారి ఆలయం తమిళనాడులో కాంచీపురంలో ఉంది. పార్వతీ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో కంచి కామాక్షి అమ్మవారి ఆలయం ఒకటి. ఒక్క కామాక్షి అమ్మవారి ఆలయం దర్శించుకుంటే శక్తిపీఠాలు అన్నీ దర్శించుకున్న ఫలితం కలుగుతుంది అని అంటారు. కామాక్షి అమ్మవారి ఆలయం ఉన్న స్థలంలో సతీదేవి నాభి పడింది అని అంటారు. కంచి కామాక్షి అమ్మవారి విగ్రహం ప్రత్యేకత ఏంటి అంటే అమ్మవారి విగ్రహం తయారు చేసిన విగ్రహం కాదు. కామాక్షి అమ్మవారి విగ్రహం దేనికి ఆనుకుని నిలబడదు. ఆధారపీఠం లేదు విగ్రహంకి. గాలిలో ఉంటుంది విగ్రహం. అమ్మవారి విగ్రహం గాలిలో ఉంది అని కనబడకుండా ఒక అడ్డుపీఠం ఉంటుంది. కంచి కామాక్షి అమ్మవారిది విగ్రహం కాదు, సజీవంగా అమ్మ ఉంటారు అని అంటారు. కామాక్షి అమ్మవారు కాంచీపురంకి ఎలా వచ్చారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు హిమాలయాల్లో కాత్యాయనుడు అనే మహర్షి శివుడి గురించి తపస్సు చేస్తారు. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగితే పార్వతీ అమ్మవారిని కూతురుగా పొందాలి అని వరం అడుగుతారు. నీ కోరిక నెరవేరుతుంది అని శివుడు అంతర్ధానం అవుతారు. కాత్యాయన మహర్షి అలాగే అనుష్ఠానం కొనసాగిస్తున్నారు. ఒకరోజు మహర్షి కన్నులు మూసుకొని ఉండగా ఒక చిన్ని పాప పాక్కుంటూ వచ్చి ఆయన్ని బహిర్ముఖుడిని చేస్తుంది. ఆయన కళ్ళు తెరిచి చూసి గుర్తిస్తారు, అమ్మవారే చిన్న పాపగా వచ్చారు అని. ఆ పాపకి కాత్యాయని అని పేరు పెడతారు. కాత్యాయనికి యుక్త వయసు వస్తుంది. మహర్షి కాత్యాయని అమ్మవారికి వివాహం చేయాలి అని అనుకుంటారు. అమ్మవారు ఎక్కడ పుట్టినా ఎప్పుడు పుట్టినా అమ్మవారికి శివుడే భర్త. శివుడిని తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చి ఎలా వివాహం చేయాలో ఆయనకు అర్థం కాలేదు. కాత్యాయన మహర్షి అమ్మవారితో ఇలా చెప్తారు, అమ్మా నువ్వు ఒక పని చెయ్యి. నేను నీకు ఒక పులి చర్మం, ఒక కుంభం, ఒక సింహాసనం, దానితో పాటు కొంత గంగ, కొంత ఇసుక, ఒక రుద్రాక్షమాల, ఇద్దరు పరిచారికల్ని, ఒక శివలింగాన్ని, విసినికర్రల్ని, ఒక నాగు, ఒక యోగదండాన్ని, ఒక చిలుకని నీకు ఇస్తాను. ఇవి పట్టుకొని బయలుదేరు. నువ్వు నడిచి వెళ్తుండగా అకస్మాత్తుగా ఇవన్నీ ఎక్కడ చెట్లు అవుతాయో అక్కడ నీకు భర్త లభిస్తాడు అని గుర్తు. అక్కడ తపస్సు చేయమని చెప్తారు కాత్యాయన మహర్షి. అమ్మవారు బయలుదేరి వెళ్తూ ఉండగా కంచి క్షేత్రం దగ్గరికి వచ్చేసరికి అవన్నీ చెట్లయిపోతాయి. కాత్యాయని అమ్మవారు గుర్తిస్తారు, ఇక్కడే నాకు భర్త లభిస్తారు అని. అక్కడ కూర్చొని అమ్మవారు ఇసుకతో సైకతలింగం చేస్తారు. సైకతలింగంకి రోజు అభిషేకం చేసి పూజ చేసేవారు అమ్మ. ఒకరోజు పక్కనే ఉన్న గంగానది పొంగి నీటి ప్రవాహం వచ్చి సైకతలింగంకి తాకింది. అమ్మవారు పరిచారికల్లో ఒకరిని ప్రార్థన చేస్తారు. ఆమె తన బాహువులతో ప్రవాహం ఆపడానికి ప్రయత్నించిన నదీ ప్రవాహం వచ్చేస్తుంది. అప్పుడు ఆమె కంచిలో ఉన్న వరదరాజస్వామిని ప్రార్థించింది. శ్రీ మహావిష్ణువు గంగా ప్రవాహం ఆపుతారు. కాత్యాయని అమ్మవారు అప్పుడు సైకతలింగంని కౌగిలించుకుంటారు, సైకతలింగంకి ఏమన్నా అవుతుందేమో అని. అప్పుడు సైకతలింగంలో నుండి శివుడు ఆవిర్భవించి అమ్మవారిని స్వీకరిస్తారు. కంచి ఏకాంబరేశ్వరాలయంలో ఉన్న శివలింగం అమ్మవారి చేత కౌగిలింపబడిన శివలింగం. సైకతలింగంని అమ్మవారు కౌగిలించుకున్నప్పుడు సైకతలింగం పైన పడిన అమ్మవారి నగల గుర్తులు ఇప్పుడు కూడా ఏకాంబరేశ్వరాలయంలో ఉన్న శివలింగం పైన ఉన్నాయని అంటారు.